వ్యవసాయం, వ్యవసాయ అనుబంధ రంగాలకి తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. ఈ సంవత్సరం సకాలంలో నీరు కానీ వర్షాలు కానీ పట్టడం వల్ల పంటలన్నీ బాగా పండాయి. దిగుబడి కూడా ఆశాజనకంగా వచ్చి రైతులందరం సంతోషంగా ఉన్నటువంటి సమయంలో ఈ తుఫాన్ వచ్చి తీవ్రమైనటువంటి నష్టాన్ని రైతుకు మిగిల్చింది. అయితే ఎవరూ కూడా ప్రకృతి వైపరీత్యాలను ఆపలేం, అది మన చేతిలో లేదు. ప్రకృతి వైపరీత్యం వచ్చేటప్పుడు సమర్థవంతంగా పనిచేసి రైతుకు కానీ ప్రజలకు కానీ ఇబ్బంది లేకుండా చేయడం ప్రభుత్వాల యొక్క ప్రధానమైనటువంటి బాధ్యత. ఆ బాధ్యతని గౌరవ ముఖ్యమంత్రి గారు 5 రోజుల నుంచి ఈ సైక్లోన్ అనౌన్స్ చేసినప్పటి నుంచి ప్రతి నిమిషం కూడా దీని మీదే దృష్టి పెట్టి దీని మీదే పర్యవేక్షించి తుఫాను వల్ల ప్రాణ నష్టం లేకుండా చేయగలిగాం, నష్టాన్ని కూడా తగ్గించగలిగాం. ఇది ఒక శుభ పరిణామం. ఏది ఏమైనప్పటికీ కూడా వ్యవసాయం, హార్టికల్చర్ ఈ రెండు ఈ రాష్ట్రానికి ప్రధానమైనటువంటి రంగాలు. వ్యవసాయంలో దాదాపుగా 1,50,000 హెక్టార్స్లో పంట నష్టం జరిగినట్టుగా ప్రాథమిక అంచనాలు వచ్చాయి. హార్టికల్చర్లో 12,500 హెక్టార్లలో పంట నష్టం జరిగినట్టుగా ప్రాథమిక అంచనాలు వచ్చాయి. ఇది వాస్తవం కాదు, వాస్తవం మనకు రావాలి. అందుకే చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు వ్యవసాయ శాఖ ప్రత్యేకమైనటువంటి సమావేశం పెట్టి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చి టీమ్స్ని తయారు చేశాం.
ప్రతి టీము ఈ రాష్ట్రంలో నిన్నొచ్చినటువంటి తుఫాను వల్ల నష్టపోయినటువంటి గ్రామాలకు వెళ్ళి రైతుల దగ్గరికి వెళ్ళి పంట ఏ విధంగా నష్టపోయింది, ఎంత నష్టపోయింది అనేది పూర్తిగా వివరాలన్నీ సేకరించి వితిన్ 4-5 డేస్లో ప్రభుత్వానికి అందచేయమని చెప్పాం. ప్రభుత్వానికి అందిన వెంటనే కేంద్ర ప్రభుత్వం దృష్టిలో కూడా పెట్టి వారి సహాయం కూడా తీసుకొని ఎవరైతే నష్టపోయారో ఆ నష్టపోయినటువంటి రైతుకి సహాయం చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అయితే ఈ సందర్భంలో రైతులకు కూడా కోరుకుంటున్నాను, మీరు కూడా ఉన్నటువంటి పంటని కాపాడవలసినటువంటి బాధ్యత ఉంది. అందుకే వ్యవసాయ శాఖ ఇప్పటికే వ్యవసాయ శాఖ విశ్వవిద్యాలయం నుంచి సైంటిస్టులందరినీ గ్రామాలకు పాటించి ఉన్న పంటను మీరు కాపాడండి, రాష్ట్ర ప్రభుత్వం మేము చేయవలసినటువంటి సహాయం అంతా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ సహాయం కూడా ఒకప్పుడు మీ అందరికీ తెలుసు, వరి ఒక హెక్టార్కి 12,500 రూపాయలు ప్రభుత్వం ఇచ్చేది. 2018లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా వచ్చేటప్పుడు శ్రీకాకుళంలో తిత్లీ తుఫాను వచ్చింది. ఆ రోజు రైతులు బాగా నష్టపోయారు. మనం ఇచ్చినటువంటి 12,500 నష్టపరిహారం సరిపోదని 20,000 రూపాయలు చేసి నష్టపరిహారం రైతులకు అందించాం. తర్వాత ప్రభుత్వం మారిపోయింది. ఏ ప్రభుత్వం అయినా నష్టపరిహారం సంవత్సరం సంవత్సరానికి లేకపోతే 3-4 సంవత్సరాలకి పెంచాలి. ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి 20,000 రూపాయలను కూడా 2,500 రూపాయలు తగ్గించి 17,500 రూపాయలు వరికి ఇచ్చేవాళ్ళు. మళ్ళీ మొన్ననే ఉమ్మడి కృష్ణా జిల్లాలో బుడమేరుకు వరదలు వచ్చాయి. చాలా వరకు నష్టం రైతులకు జరిగింది, వరంతా పాడైందని చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఆలోచన చేసి ఆ రోజు ఉన్నటువంటి 17,500ని ఒకేసారి 25,000 రూపాయలకి పెంచి హెక్టార్కి 25,000 రూపాయల నష్టపరిహారం ఇచ్చే విధంగా చర్యలు తీసుకున్నాం. రేపు తప్పనిసరిగా అదేవిధంగా నష్టపరిహారం అందించే కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను. ఇప్పటికే క్రాప్ అంతా కూడా ఈ క్రాప్ చేశాం. నాకు తెలిసి 98% ఈ క్రాప్ అయింది. ఇంకా 2% కూడా ఒక 4-5 రోజుల్లో పూర్తి చేసి 100% ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఈ క్రాప్ కావాలని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. ఈ క్రాప్ అనేది ప్రభుత్వానికి ఒక ఆయుధం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఏ ప్రాంతంలో ఏ పంట పెడుతున్నారు అనేది ముందు మన దగ్గరానికి ఆ రైతుకి ఉపయోగపడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ క్రాప్ మీద ప్రత్యేక దృష్టి పెట్టాం. మేము 98% చేసాం. ఇంకొక 4-5 రోజుల్లో 100% పూర్తి చేసి అందరి రైతుల వివరాలు మా దగ్గర ఉన్నాయి. ఏ ఊరిలో ఏ సర్వే నెంబర్లో ఏ పంట పెట్టారో స్పష్టమైనటువంటి వివరాలు ఉన్నాయి. మళ్ళీ మా టీమ్స్ అన్నీ గ్రామాలకు వచ్చి మీ దగ్గరికి వచ్చి సమాచారం తీసుకుని రెండు ట్యాగని చెప్పారు. మేము వచ్చిన తర్వాత రైతుకి మేలు జరగాలి, రైతుకు ముందు ఇన్సూరెన్స్ మీద ఒక అవగాహన ఉండాలి. ఈరోజు ఉచిత బీమా అంటే ఆయన కట్టకపోయినా కట్టారని భావించాం. కానీ మేము వచ్చిన తర్వాత 2014-19లో ఏ ఇన్సూరెన్స్ స్కీమ్ అయితే అమలు